వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక ఈ రోజు మనతో పాటు అరుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం సార్ పోలింగ్ రోజున ఈవీఎం మిషన్ ని ధ్వంసం చేసిన కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై అరెస్ట్ వారెంట్ వచ్చింది ఈ నేపథ్యంలో అసలు పిన్నెల్లి ఎక్కడున్నాడు అనేది ఎవరికి తెలియట్లేదు అయితే దేశం వదిలి వదిలి పారిపోయాడు అని చాలా మంది అంటున్నారు అంటే వీసాలేని దేశానికి ఆయన వెళ్ళిపోయారా లేదంటే ఇక్కడే ఎక్కడైనా ఉండి కనిపించకుండా దాగుడు మూతలు ఆడుతున్నారా అసలు ఏంటి ఏం జరుగుతుంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇష్యూ ఇప్పుడు ఈ ఎపిసోడ్ రామకృష్ణ రెడ్డి ఎపిసోడ్ అంతా చూసిన తర్వాత నాకు ఏమనిపిస్తుంది అంటే వీళ్ళందరూ కాగితం పులులేమో అనిపిస్తుంది ఎందుకంటే వీళ్ళ చేతిలో అధికారం పెత్తనం చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు వీళ్ళు సాగినంత కాలం తమంతటి వాడు లేడనుకుంటూ వీర వేరే వ్యవహారం ఒక్కసారి ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చిన తర్వాత వీళ్ళ అధికారం కాని డబ్బు కానీ పెత్తనం గాని మంది మార్బలం కానీ ఆ ప్రైవేట్ సైన్యం కానీ వీళ్ళు కాపాడలేకపోతుంది అయితే ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ బూట్లు నాకే బ్యాచ్ ఉన్నారు ఎందుకంటే ఆయన అవసరెస్ట్ అయ్యాడు ఈవీఎంలు ధ్వంసం చేసాడు అసలు ఈవీఎంలు ఎందుకు ధ్వంసం చేసాడు ఓ ఫస్ట్ స్టేషన్ వచ్చింది ఇన్నాళ్ళు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు నాలుగు సార్లు కూడా ఇదే రకం దౌర్జన్యం చేసి గెలిచినట్టున్నాడు ఇది చూస్తుంటే తెలుగుదేశం పార్టీ వైఫల్యమే ఒక రకంగా చెప్పాలంటే ఇలాగా ఇంత దౌర్జన్యం చేస్తున్నప్పుడు మధ్యలో వీళ్ళు అధికారంలోకి వచ్చారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇటువంటి వాడు కోరలు పీకి చేతిలో పెట్టాలి ఆ పని చేయలేకపోయారు అంతకు ముందు మూడు సార్లు గెలిచేంటే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఇది రెండు వేల పద్నాలుగు వరుసగా మూడు సార్లు గెలిచాడంటే అప్పుడు రాజశేఖర రెడ్డి ఆ దొండిపోయిం బ్యాచ్ అందరినీ ఇందులో నెట్టేశాడు కాబట్టి అలా ఏదో చేసుకుని ఉండొచ్చు కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇలాంటి అరాచకం చేసి కూడా అందరినీ లోపల పెట్టాలి తెలుగుదేశం పార్టీ ఆ విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారు కాబట్టి మళ్ళా ఈ ఈ దండుపాళి బ్యాచ్ ఇలా చలరైపోయారు అయితే అతను తన తిరుగులేదు తన సామ్రాజ్యం అనుకున్న చోట రాష్ట్రం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రశాంతంగానే జరిగిన ఎన్నికలు అక్కడక్కడ చదురుమొదరి ఘటనలో తాడిపత్రి చంద్రగిరి ఇలాగే ఇంకో రెండు మూడు చోట్ల జరిగినాయి కానీ మాచర్లు ఇలాంటి ఇన్సిడెంట్లు తొమ్మిది జరిగితే ఏడు ఇన్సిడెంట్లు మాచర్లలో జరిగినాయి రాష్ట్రం అంతా కూడా వైసీపీ నాయకులకి క్షవరం తర్వాత వివరం వచ్చింది మన పని అయిపోయిందిరా బాబు మనం ఓవర్ చేస్తే ప్రజలు తన్నిలా ఉన్నారో చాలా రివర్స్ లో ఉన్నారనేటువంటి అర్థమైపోయింది పోలింగ్ సరళి వరకు కూడా పోలింగ్ నాటి వరకు కూడా ఎంతో కొంత ఆశలు దింపుడు కళ్ళ ఆశ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు వాళ్ళు కూడా కొద్దిగా నమ్మారు అందులో తెలివైన వాళ్ళందరికీ ముందే అర్థం అయిపోయింది డబ్బులు గీపులు బాగా సర్దుకున్నారు లోపాయి ఖర్చు పెట్టాల్సిన తర్వాత పావలా ఖర్చు పెట్టి జాగ్రత్త పడ్డారు కానీ వీళ్ళు పార్టీ గెలిచినా ఓడినా తమకు తిరుగులేదు అనుకునే కొంతమంది ఉంటారు ఇటువంటి వాళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళ అహం దెబ్బతి ఉంది ప్రజలు ఎప్పుడైతే తిరుగుబాటు చేశారో ఇది తట్టుకోలేక ఫస్ట్ స్టేషన్ లోకి వెళ్ళిపోయారు ఆ పోలింగ్ సరళి చూసిన తర్వాత వాడికి పూర్తిగా అర్థమై ధ్వంసానికి దిగాడు అతను దాడులకు దిగాడు మధ్యాహ్నం వరకు ఇరవై ఇరవై ఆరం సాగింది మధ్యాహ్నం నుంచి వీళ్ళకి కూడా కోటింగ్ పడింది దాంతో ఒక రకంగా అవసరస్ట్ అయ్యాడు పోలీసులు అప్పటి వరకు మేల్కొన్నారు వీళ్ళకి ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఆయన ఒక బ్లాక్ షీప్ వైసీపీకి ఇంచుమించుగా డైరెక్ట్ గా పనిచేస్తున్నాడు అతను ఎలాంటి ఇన్సిడెంట్ని కూడా ఈ సెన్సిటివ్ ఏరియాలు గుర్తించిన తర్వాత బలగాలు వెబ్ కాస్టింగ్ ఉన్నదని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ పర్యవేక్షణ లేదని అర్థమవుతా ఉంటాయి కారణం ఏంటంటే ఎన్నికల రోజు జరిగిన తర్వాత వాడికి కాస్టింగ్ అని చూసుకుంటారు సీసీటీవీ ఫుటేజ్ లో అయినా సరే ఈవీఎంల ధ్వంసమైనవి గుర్తు తెలియని వ్యక్తులని ఆడవాడు కంప్లైంట్ చేస్తాడు అక్కడ బుద్ధి లేదా కళ్ళు లేవా గుర్తు తెలియని వ్యక్తి అప్పుడు ఇతను పిన్నెలు రామకృష్ణారెడ్డి రాగానే లేచి నిలబడ్డాడు నమస్కారం పెట్టాడు ఆ ధ్వంసం చేసిన తర్వాత తెలుగుదేశం ఆయన ఏజెంట్ వెళ్ళి రెండు పీకేడా కూడా ఉన్నవాడిని ఇంకొక క్షణం ఉంటే పిన్నెల రామకృష్ణారెడ్డి తవడ కూడా బద్దలైపోయింది మూడు ముక్కలు అయిపోయింది అది తప్పించుకున్నాడు లెక్కగా ఎవరు ఆయన నుంచి పట్టుకున్నారు కాబట్టి దానికి ఏమో గుర్తు తెలియని వ్యక్తులు అంటాడు ఆ సిగ్లిన మోకాళ్ళకే పిన్నెల రామకృష్ణ రెడ్డి ఎవడో తెలియదా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కే దానికి తోడు వీళ్ళందరూ జవహర్ రెడ్డి గ్యాంగ్ వీళ్ళంతా జే గ్యాంగ్ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అందరూ వాళ్ళే ఉంటారు ఆ ఈ మీనా గారికి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ మీనా గారికి మరి ఏ రకంగా ఆదువుందో తెలియదు నా నా ఉద్దేశం ఏంటంటే ఈయన గత ప్రభుత్వంలో ఎక్సైజ్ కమిషనర్ గా చేసేడు అప్పుడు ఏమన్నా వాటి మీద వీళ్ళ ఏదైనా చేసేదేమో తేడా దాని మీద సిఐడి ఎంక్వైరీ చేసి నేదో ఇరికిచ్చారేమో ఉంటారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోదీ సాప్రాండ్ ఎలా ఉంటుందంటే ముందు సూట్ కేసు తోటి మాట్లాడతారు అది ఒప్పుకోపోతే కేసు పెడతారు అలాగే ఇతను నిర్ణయం లొంగ తీసుకుని ఉంటారు వైసిపి ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నారు ఏంటి అంటే ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది పోలింగ్ రోజున జరిగితే ఇన్ని రోజులు బయటకు రావడానికి ఎందుకు ఆలస్యమైంది అట్ ద టైమ్ అది ఒరిజినల్ వీడియో కాదు ఇది మాఫ్ చేసి మా మా నేతని మా కార్యకర్తని బ్లేమ్ చేసే విధంగానే ఇది అంతా చేశారు టీడీపీ వాళ్ళు అంటూ కూడా అన్నారు మరి ఏంటి నిజంగానే మార్ఫింగ్ వీడియోనా అసలు ఏంటి మార్ఫింగ్ వీడియో అతనికి చికిత్స అవసరం అతనికి మానసిక చికిత్స చేయించాలి అలాగే ఎవరంటే వాళ్ళకి ఎందుకంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళు బయట పెట్టారా లేకపోతే టీడీపీ వాళ్ళు మార్పింగ్ చేశారా అంటే కంటే కూడా అతను ఎలక్షన్ కమిషనర్ చచ్చినట్టు ఒప్పుకున్నాడు వచ్చి ముందులో అప్పుడు చెప్పాడు ఏమేమి సంవత్సరం ఏం చెప్పాడు ఫుటేజ్ ఆ లోపల ఉన్న కంటెంట్ ఏం పాడవలేదని చెప్పాడు తర్వాత మళ్ళా నిన్న కూడా ఇది బయటకు వచ్చిన తర్వాత మొత్తం అంతా రొంక అంతా బయటపడిన తర్వాత ఇక చర్యలు తీసుకోవడానికి ఉపక్రమించారు అయితే ఎన్నాళ్ళు ఎందుకు ఆగారు అనేటువంటిది అసలు ప్రతిపక్షాలు నిలదీయాలి సెంట్రల్ ఎలక్షన్ కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ ఈ ఎలక్షన్ కమిషనర్ ను ఎలా పనిచేసుకోమని చెప్పి పంపించాల ఇప్పుడున్న ఈ కౌంటింగ్ వరకు కూడా భద్రత ఉండాలంటే కౌంటింగ్ సజావుగా సాగాలంటే ఇప్పుడున్న దొండిపల్లిం బ్యాచ్ అందరినీ పక్కకు పంపించి ఏ తెలంగాణ నుంచి అందరికి తెచ్చుకోవాలా లేదా పక్కన తమిళనాడు కర్ణాటక నుంచి తెచ్చుకోవాలా ఈ పని మానేసి మళ్ళీ ఈ దొంగోలుకి అప్ చెప్తున్నారు నేను పిన్నెల రామకృష్ణారెడ్డి అవసరైన హైదరాబాద్ ఎలా పోయాడండి అక్కడి నుంచి ఎందుకు పరహారయ్యాడు అది కనుక పోలీసు వాళ్ళు దొంగ పోలీసు ఆట ఆడుతున్నారంటే మేము అతనం దాక్కోండి అని చెప్తున్నట్టే ఉంది పోలీసు వాళ్ళు ఇదంతా కూడా చాలా పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండి వాళ్ళందరూ కూడా తెలంగాణకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక పెద్ద లీడర్ ఆ నల్గొండ జిల్లా చెందిన లీడర్ ఎవడం వీళ్ళందరికీ ఏడైనా రెడ్డేరా అన్న లెక్కలో ఉంది వ్యవహారం అంతానే దీన్ని క్షమించకూడదు అసలునే చాలా సీరియస్ గా తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలి రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద సీరియస్ గా తీసుకోవాలా ఎందుకంటే రేపు పొద్దున్న రోజున ఆయన ప్రభుత్వం పది కాలాల పాటు ఉండాలంటే ఇటువంటి ఆటలు ఆయన చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి ఎందుకంటే ఆయనకి ఇప్పుడు జగన్ జగన్ గ్యాంగ్ అంతా కూడా ఈ రేపు ఒక్క రేపేటత్తారు జగన్ గ్యాంగ్ అంటే కేసీఆర్ మనుషులు కేసీఆర్ మనుషులు అంటే ఎప్పుడు రేవంత్ రెడ్డిని దింపేద్దామని చూస్తూ ఉంటారు అని చేత ఆయన చాలా అప్రమత్తంగా ఉండాలి చాలా కఠినంగా వ్యవహరించాలి కుపాదం మోపాలి అది తెలంగాణలో అరెస్ట్ అయ్యి అతను వెళ్ళాలి రూల్ ప్రకారం ఒక ఎంపీని తీసుకెళ్లేరు సిఐడి పోలీసులు వచ్చి రఘురామకృష్ణరాజు గారి ఆయన పుట్టినరోజు నాడు కనీసం తెలంగాణ పోలీసులు ఇన్వాల్వ్ చేయ ఇన్ఫార్మ్ చేయకుండా తీసుకోవాడు స్టీఫెన్ రవీంద్ర అన్నవాడు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేసాడు అక్కడ అలాంటిది ఇక్కడ కేంద్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల కోర్టు ఉన్నప్పుడు పోలీసులకు ఆదేశాలు ఇస్తే ఇంత దుర్మార్గంగా పోలీసులు దొంగోలు తో కలిసిపోవడం ఫస్ట్ టైం చూస్తున్నా ఉండే ఇలాంటి అప్పుడప్పుడు అక్కడక్కడ పలచ గా జరుగుతాయి ఏదో చిన్న చిన్న స్థాయిలో ఇక మొత్తం హైర్ అఫీషియల్స్ తో సహా కింద స్థాయి కానిస్టేబుల్ వరకు దొంగోలతో తో కలిసిపోయి దొంగ దొంగ పోలీసు ఆట ఆడుకుంటుంటే ఇది ఎంత దారుణం అండి ఇది పైగా నేను నేను పులిని నా రెండు గంటల్లో మాచారలు వస్తాను అని తోడలు కొట్టిన పిన్నెలు రామకృష్ణ డిలాపా ఎయిర్పోర్ట్ పెట్టి గతంలో అమరావతి ఉద్యమం చేస్తున్నప్పుడు రైతులందరూ కూడా హైవే బ్లాక్ చేశారు విజయవాడ రోడ్ లో మంగళగిరి విజయవాడ రోడ్డు మీద అప్పుడు తన కారు అక్కడ చిక్కుకుంటే చాలా మర్యాదగా పంపించారు అందరూ అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు నానాపోతలు కూశాడు అతను అది చూసి ఒక యువకుడు దులిపాళ్ళ అవినాష్ చౌదరిని ఒక అతను కుర్రోడు ఆ వీడియో చేశాడు కౌంటర్ గా అతను హైదరాబాద్ వచ్చి పట్టుకుపోయి ఆ రాత్రి పోలీసు వాళ్ళందరూ వాళ్ళు కేసు పెడితే కేసు పెట్టాలి కానీ చిత్త కొట్టేసి వాళ్ళు తమ్ముడుగా అప్పు చెప్పారు ఇవన్నీ మర్చిపోతారని జనం వాళ్ళందరూ ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఈ బ్యాచ్ దొరుకుద్దా అని చూస్తున్నారు వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు ఏం ఊరుకోరు ఈలోగా ఇతను ఈ పోలీసు ఇంత చిన్న సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా లేకపోతే ఎవరైనా మాట్లాడినా వాళ్ళు వెంటనే పట్టుకుపోయిన పోలీసు వాళ్ళు దొరకలేదంటే సిగ్గుతో తల ఉంచుకోవాలా లేదా వాళ్ళతో కొమ్ముక్ అయిపోయిన ఒప్పుకోవాలా మీకు గడ్డి తింటున్నామని చెప్పాలా ఏంటండి ఇది ఎలక్షన్ కోట్ ఉన్నప్పుడు కూడా ఎంత పని పనిచేస్తారు వీళ్ళు ఏవైనా ఆ పగల కొట్టిన ఈవీఎంల బాక్స్ నుంచి బీబీ స్లిప్లు బయటకు బా కనపడతా ఉన్నాయి అన్ని సైకిల్ గుర్తు కనపడతా ఉన్నాయి నాలుగో ఐదో ఫ్యాన్ గుర్తు కనపడతాయి దీన్ని బట్టి రాష్ట్రం అంత పరిస్థితి ఎలా ఉందో గమనించుకోండి మీరు ఎందుకంటే తుఫాను వేస్తా ఉంది ఫోటో సునామీ కింద వచ్చేలా ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి ఆచూకి ఆన్మలు కూడా దొరికేలా కనపడతలేదు రేపు పొద్దున వీళ్ళు గతి ఏమైపోతే ఇవాళ ఈ ఈ పోలీసులు తన బూట్లు నాకే పోలీసులు ఉండగా అతను దొరికిపోతే అదృష్టవంతుడు అతనికి రిమాండ్ వేస్తారు జుడిషియల్ కస్టడీలో ఉంటాడు లేదా నాలుగో తారీఖు దొరికాడు అనుకోండి అప్పుడు ప్రభుత్వం మారుతుంది అప్పుడు ఎలా ఉంటుంది మోకాలు చెప్పులు తీసేస్తారు ఊరుకుంటారా వీళ్ళు చేసిన అరాచకాలకి ఒక మాజీ ఎమ్మెల్యేని ఒక ఎమ్మెల్సీని గుండా ఒకడు రోకల పండ్లాడు దొంగిచ్చుకుని కారు పొడిచి చంపేయడం చూశాడు అలాగే తోట చంద్ర ఎన్నయని పీక్ కో చంపారు ఇలాంటి ఆరు హత్యలు చేశారు అక్కడ మాచర్ల ప్రాంతంలో అసలు ఇతను హిట్ లిస్ట్ లో ఫస్ట్ ఉంటాడు రెడ్ బుక్ లోను ఇతను పూర్తి చర్యలు జైల్లో రెండు జన్మలు సరిపడగా శిక్ష చేసిన తప్పులకి ఎప్పటికీ బయటకు రాలేదు అయితే ఇప్పుడు పాస్పోర్ట్ అవసరం లేని దేశాలు పారిపోయి అన్నారు పారిపోతే పంపించేస్తారు పోలీసు దగ్గర పంపిస్తారేమో కూడా మనం దాని గురించి పెద్ద అనుమానం పడకలేదు అంత రైట్ బరిదించున్నారు